ఇప్పుడే మయూరి హోటల్లో భోజనం చేసినాం. ఈ భోజనం చేసి ఇప్పుడు నిర్మల్ నుంచి బయలుదేరుతున్నాం. కాసేపట్లో కనుగుట్టకు రాబోతున్నాం. ఇప్పుడే నిర్మల్ నుంచి బయలుదేరుతున్నాం. గౌరవనీయులైన పిల్లల తల్లిదండ్రులు గమనించగలరు. చాలా విజయవంతంగా ఆ భగవంతుడి దయతో విజ్ఞాన విహారయాత్రను ముగించుకొని నిర్మల్లోని మయూరి హోటల్లో భోజనం చేసి ఇప్పుడే వెళ్తున్నాము, వస్తున్నాము. చాలామంది గౌరవనీయులైన పిల్లల తండ్రులు ఫోన్ చేస్తున్నారు. పిల్లల తల్లిదండ్రులు దయచేసి గమనించగలరు. ఈ యొక్క లైవ్ ఇప్పుడు బయలుదేరుతున్నాము. అందరం కూడా, పిల్లలందరూ కూడా క్షేమంగా ఉన్నారు. పిల్లలు ఇప్పుడే మయూరి హోటల్లో భోజనం చేసి వస్తున్నాము కనుగుట్టకు.
ఏం మర్చిపోయింది సార్? ఏం మర్చిపోయింది?
సార్.
పిల్లలందరూ ఉన్నారా?
అవును.
ఒకసారి తీసుకున్నారా?
అవును.
అటెండెన్స్ తీసుకోండి ఒకసారి.
Okay, okay.
Hello.